Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. అందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళ కుటుంబంలన్నీ విరసిల్లాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ప్రతి ఉగాదికి కూడా నేను ఇలానే చేసుకుంటాను. ఉగాది రోజు ఉదయాన్నే ఇలా మామిడి తోరణాలు కట్టుకోవటం, ముగ్గులు వేసుకోవటం, నైట్ అన్ని కొన్ని ముందు రోజు ప్రిపరేషన్స్ వీడియో కూడా ఉంది, పోస్ట్ చేశాను కదండి. ముందు రోజు అన్నీ కొన్ని చేసుకుంటాను. ఉగాది రోజు మాత్రం ఇలా గుమ్మాలన్నింటికి మామిడి తోరణాలు అవి అలంకరించుకోవటం, ఉదయాన్నే పొంగలి పెట్టుకోవటం, ఇవన్నీ పూజ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటాం అన్నమాట. పంచాంగ శ్రవణం సాయంకాలం పూటలా. ఉదయాన్నే ఇలా పొంగల్తోటైతే స్నానం అది అయిపోగానే పొంగలి అవి చేస్తున్నాను. ముందు రోజు నైటే నేను చాలా వరకు అయితే అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాను. అసలు ఉగాది అంటే ఏంటి, ఆ ఉగాది గురించి కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి మీతో. మనకు ప్రతి సంవత్సరం కూడా చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగ వస్తుంది. ఈ పండుగ రోజున మనము చేయవలసిన పనులు ఏంటంటే, ఉదయం 5:30 గంటల్లోపు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయాలి. తిలకం ధరించి నూతన వస్త్రములంటే కొత్త బట్టలు వేసుకోవాలి. తరువాత సూర్య భగవానుడికి నూతన సంవత్సర సంకల్పం చెప్పుకుంటూ పుష్పాంజలి, అర్ఘ్యము, ధూపం, దీపం అవి ఇవ్వాలి. అంతేకాకుండా ఈ సంవత్సరం ఆదివారం వచ్చింది ఉగాది, దాంతో సూర్యుడు అధిపతి అనమాట. రవివారం కదా, అందుకే ఈ సంవత్సరానికి అధిపతి ఆ ఆదిత్యుడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం అన్నీ సమర్పించుకోవాలన్నమాట. తర్వాత ఉగాది పచ్చడి అది ఎలా చేయాలి అనేది చూపిస్తానండి, నేను ఎలా చేసుకుంటానని. ఇంగ్రీడియంట్స్ అవి చూడండి. మిగతా ఉగాది గురించి నేను చెప్తుంటాను. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి సంకల్పం చెప్పుకుంటూ పుష్పాంజలి, అర్ఘ్యం, పాద్యం అవన్నీ అంటే ఆయనకి నీళ్లు సమర్పించి నమస్కారం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడండి. ఆ తర్వాత మనం వేప పూత పచ్చడి విధిగా చేసుకొని మన పూజ కార్యక్రమాలు అయ్యంగానే కుటుంబ సభ్యులందరికీ పంచిపెట్టుకోవాలన్నమాట. నింబ కుసుమ భక్షణం అంటే శతాయుర్వజ్రదేహయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకుసుమ భక్షణం. ఈ వేపపూత పచ్చడిలో చింతపండు పులుసు, మామిడి చిగుర్లు అంటే పూత అన్నమాట, అశోక వృక్ష చిగుర్లు కూడా వేస్తారంట పూర్వకాలంలో, నాకు మా అమ్మమ్మ చెప్పింది. బట్ మనం ఏంటంటే ఇప్పుడు వేపపూత, బెల్లం, షడ్రుచులు అనమాట, ఉప్పు, కారం బదులు పచ్చిమిర్చి వేసుకుంటాము. కారం అంటే అన్నిట్లో వాడుతూ ఉంటాం కదండి, ఎంగిలి కాకుండా చేయాలి కాబట్టి నేను కారం ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మామిడికాయ వగరు కోసం అనమాట, చింతపండు పులుసు. ఈ విధంగా షడ్రుచులు అనమాట, ఉప్పు, కారం, పులుపు, వగరు, తీపి, చేదు. ఇలా మొత్తం అన్నీ రెడీ పెట్టుకొని ఏదైనా ఒక ఫ్రూట్ వేస్తానండి ఎవ్రీ ఇయరు. ద్రాక్ష వేసుకుంటున్నాను ఈ సంవత్సరం, అంటే తీపి కోసం. మనం ఎక్కువ పాళ్ళు మన లైఫ్లో తీపి ఉండాలి, సంతోషం ఉండాలి అన్నట్లుగా నేను ఎక్కువ బెల్లము అలా వేసుకుంటాను. చేదు, వేప ఇవేంటంటే వేప పూత కొంచెం తక్కువే వేసుకుంటాను నేను. మీరు కూడా అలాగే వేసుకుంటారా? ఈ వేపపూత పచ్చడిలో మనం ఇవన్నీ వేసుకొని తయారు చేసుకొని త్యామాష్ట శోక నరాభీష్ట మధుమాస సముద్భవ నింబావి శోక సంతాప్తం మామా శోకం సదాకురు అంటే జీవితంలో శోకాలతో బాధింపబడుతున్న నేను ఓ వేప వృక్షం అంటారు కదా, నిన్ను సేవించుచున్నాను. మధుమాసంలో చిగురించిన ఓ వేప వృక్షమా అంటే మధుమాసంలో చిగురిస్తుందనమాట. ఆ తర్వాత నాకు శోకములు లేకుండా చేయుదుగాక అని అర్థం అనమాట. అలానే అశోక వృక్షమును కూడా ఇలా దివ్యశక్తి ఉంటుందన్నమాట అశోక చెట్లలో కూడా, వాటిని కూడా పూజించే వాళ్ళంట పూర్వకాలంలో. వేపపూత పచ్చడి, వేపపూత పువ్వు, లేత మామిడి కాయ ఉంటుంది కదా, జీడి అప్పుడప్పుడే వస్తుందన్నమాట వగరు కోసం అది, కొత్త బెల్లము, కొత్త చింతపండు పులుసు, చిన్న చిన్న మామిడి ముక్కలు కట్ చేసుకొని చెరుకు ముక్కలు కానీ లేదా మనం మామూలుగా ఇవి ద్రాక్ష అలాంటివి యాడ్ చేసుకుంటారు. చాలామంది చెరుకు రసం ముక్కలు కూడా వేసుకుంటారండి ఈ వేప ఉగాది పచ్చడిలో. ఉగాది రోజున పూర్ణ కుంభదానం ఆచరించాలి. అంటే రాగి చెంబును కలశంగా ఏర్పాటు చేసి కలశ పూజ చేసి, అంటే రాగి కానీ వెండి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఇత్తడి, ఈ మూడు వాడుకోవాలి. స్టీల్ అయితే వాడకూడదనమాట. పంచపల్లవములు చేసిన సుగంధ జలములతో చందనము, పుష్పములు, అక్షింతలు వేసి పుణ్యమంత్రాలతో ఆవాహన చేసి ఒక పళ్ళెంలో బియ్యం పోసి కలశమును అందులో ఉంచుకొని దానికి కొత్త వస్త్రము చుట్టి పసుపు, కుంకుమ, చందనములతో అలంకరించుకోవాలి. పూజా కార్యక్రమముల తర్వాత పురోహితుడికి దానమివ్వాలి. కొత్త వస్త్రాలు దక్షిణలతో సత్కరించి వారి ఆశీస్సులు పొందాలి. దీనిని పూర్ణ కుంభదానము, ధర్మ కుంభదానము లేక ప్రసాదానము అంటారనమాట.
పంచాంగ శ్రవణము, మనం పంచాంగ శ్రవణం వినుట వలన తిథి వలన సంపదయు, వారము వలన ఆయుష్యు, నక్షత్రము వలన పాప పరిహారము, యోగము వలన వ్యాధి నివృత్తియు, కరణము వలన కార్యానుకూలము కలుగును. ఈ పంచాంగ శ్రవణం వలన భూమి, బంగారము, గోవులు, ధాన్యము, కన్యను దానము చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. అంతేకాక రాజాది నవనాయకుల యొక్క గ్రహ ఫలితాలను శాస్త్రోక్తంగా వినుట వలన గ్రహదోషాలు నివారణ అయ్యి, అంటే మనం ఈవినింగ్ టైం మనకి పంచాంగ పారాయణ శ్రవణం చేస్తుంటారు కదా టెంపుల్స్లో, అక్కడికి వెళ్ళి మనం వినుట వలన కూడా మనకున్న ఏవైనా గ్రహాలకు ఉన్న దోషాలు కూడా నివారణ అయ్యి ఆ విన్నవారికి ఆరోగ్యము, ఆయుష్, సంపదలు అన్నీ కూడా శుభ ఫలితములు కలుగుతాయన్నమాట. దానికోసం ముఖ్యంగా ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం పెట్టారండి. ఎందుకంటే అలా వినటం వలన మనం ఏవైనా పరిహారాలు ఉంటే తెలుసుకుని అవన్నీ పాటించటం వలన అయితే వాటిని చాలా వరకు మనం ఎలాంటి ఆపదల నుంచైనా నివారించుకోవచ్చు అనమాట. తర్వాత పూజా రూమ్లో అయితే నిన్న మీకు పూజా రూమ్ నేను ఎలా ఏర్పాటు చేసుకున్నాను వీడియో అయితే షేర్ చేశానండి. ఆ తర్వాత విగ్రహాలన్నీ అయితే మొత్తం పూజ టైంలో అన్నిటికీ బొట్లు, గంధం బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకొని ఇలా గులాబీలు, చేమంతులు అలా విగ్రహాలన్నిటికీ. తర్వాత అటువైపు ఇటువైపు దీపం స్తంభాలు ఉంటాయి కదా, అగరబత్తి స్టాండ్లు. నేను తిరుపతిలో ఇత్తడి సామాన్ తీసుకున్నాను అని షేర్ చేశాను వీడియో, అందులో ఉన్నాయన్నమాట. ఇత్తడి సామాను అది బ్రాస్ వీడియో అంటే మీకు వస్తుందన్నమాట. నేను రీసెంట్గా 1 మంత్ బ్యాక్ పోస్ట్ చేశాను. ఆ తర్వాత ఈరోజు అన్నీ వెండి వాటిలోనే పూజ చేస్తున్నానండి. ఇలా వెండి పళ్ళెం పెట్టుకొని లక్ష్మీదేవిని పూజిస్తారనమాట ఉగాది రోజు. ఆ తర్వాత మల్లె పువ్వులు, గులాబీలతోటి లక్ష్మీదేవిని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత నేను విష్ణు భగవానుడు ఫోటో తెచ్చుకున్నాను కదా, చిన్న విగ్రహం కృష్ణయ్యది, చిన్న కృష్ణయ్య, దోగాడే కృష్ణయ్య ఉంటారు, బాలకృష్ణుడు, ఆ రెండు తెచ్చుకున్నానండి. నాకు ఆ చిన్న చిన్న విగ్రహాలు పంచలోహాలు నచ్చినాయన్నమాట. తర్వాత వెండి దీపాలైతే ఇటు ఇటు ఏర్పాటు చేసుకున్నా. వాటి కింద ప్లేట్లండి. అప్పుడు వెండి ఈ దీపాలు తీసుకునేటప్పుడు నేను వాటి కింద ప్లేట్లు, 2 ప్లేట్లు కలిపి 3000 చెప్పారనమాట. నేను ఎందుకులే ఇత్తడి ప్లేట్లో పెట్టుకోవచ్చులే అన్నట్లుగా తీసుకోలేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది తీసుకుంటే బాగుండేది అని. ఇప్పుడు అసలు కొనాలంటేనే చాలా 10,000 పైనే అయిపోతాయండి. వెండి చాలా కాస్ట్ పెరిగింది. ఈ దీపాలు తీసుకున్నప్పుడు నేను ఈ దీపాలు రెండు కలిపి 15,000 అయినాయన్నమాట కాస్ట్.
ఇలా కమలం దీపాలు అయితే పెట్టుకున్నాను. పైన వచ్చేసి లక్ష్మీ దీపం ఉంటుంది కదా, గజలక్ష్మీ దీపం అయితే పైన పెట్టుకుంటాను. పైన కూడా సత్యనారాయణ స్వామి ఫోటో అవన్నీ ఉంటాయండి. నాకు ఈ పూజా మందిరంలో కొంచెమే ఉంటుందన్నమాట ప్లేస్. ఆ ఉన్న ప్లేస్లోని కిందన్నీ నాకు అవైలబిలిటీగా కూర్చొని చేసుకోవటానికి విగ్రహాలు అవన్నీ పెట్టుకున్నాను. మా కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి సెంటర్లో వెంకటేశ్వర స్వామిని పెట్టుకుంటాను. ఆ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకొని పువ్వులు నేను లాస్ట్ టైం తెచ్చుకున్నాను. గోల్డ్ ఫ్లవర్స్, 2 గోల్డ్ ఫ్లవర్స్ అటువైపు ఇటువైపు వచ్చేసి స్టాండ్స్, ఫ్లవర్ స్టాండ్స్ లాగా పెట్టుకున్నానండి లక్ష్మీదేవికి. ఈ విధంగా దీపాలన్నీ అయితే వెలిగించుకొని చక్కగా పైన కూడా నేను ఆ విండోలో నుంచి అమ్మవారు వచ్చేటట్లుగా అది ద్వారంలాగా భావించానన్నమాట. అందుకే పెయింటింగ్ అది వేసి గుమ్మంలో నుంచి నాకు వచ్చేటట్లుగా పెట్టుకున్నానన్నమాట. ఆ తర్వాత చిన్న చైన్ అయితే అమ్మవారి మెడలో అలంకరించాను. ముత్యాల హారం అయితే వెంకటేశ్వర స్వామికి వేశానన్నమాట. నేను ఎప్పుడైనా ఆ ముత్యాల హారం నేను రియల్ పర్ల్స్ అండి అవి, వెనక హుక్ అది కూడా గోల్డే చేయించుకున్నాను అనమాట. ఇది చేయించుకొని కూడా నేను దగ్గర దగ్గర 15 ఇయర్స్ పైనే అయిపోయింది. అప్పుడు తక్కువేనండి, 4000 కూడా పడలేదనమాట. అది ముత్యాలు హుక్ అన్నీ కలిపి, అంటే పెద్ద హుక్ అనమాట. అది స్టెప్స్ది కదా, మనకి హోల్స్ ఇవన్నీ సైడ్ రింగ్స్ అన్నీ వస్తాయన్నమాట. అలా అన్ని ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇంట్లో నేను ఉగాది కోసం తీసుకొచ్చుకున్న అన్నీ అయితే స్వామికి. ఎందుకంటే మనకి కొత్త సంవత్సరం అన్నీ కొత్తగా నూతనంగా అన్ని పండ్లు కానీ కాయలు కానీ వరి ధాన్యం కానీ మామిడికాయలు కానీ అన్నీ కొత్తగా వస్తుంటాయి మనకి. అందులో మనం అన్నీ ఈ పెట్టడానికి నేను ఫ్రూట్స్ ముఖ్యం ఉద్దేశం ఏంటంటే వ్యవసాయదారుల దగ్గర నుంచి వ్యాపారం, ఉద్యోగం వాళ్ళందరూ సుభీక్షంగా వాళ్ళ వాళ్ళ పంటలు కానీ ఆ పువ్వులు కానీ ఇవన్నీ వీటిలన్నింటినీ ఆహార ధాన్యాలు ఇవన్నీ మెయిన్గా రైతులు సుభీక్షంగా ఉండాలనండి. వాళ్ళు సుభీక్షంగా ఉంటేనే మనం ఇవన్నీ తెచ్చుకొని వండుకోగలం, చేసుకోగలం. పువ్వుల దగ్గర నుంచి నోట్లో తినే రైస్ వరకు ఒక రైతు బాగుంటేనే మనం బాగుంటామన్నమాట. ఆ రైతు బాగుండాలంటే వాళ్ళకి సమయానికి వర్షాలు కురవటం, వాళ్ళకి అకాల వర్షాలు లేకుండా వాళ్ళ పాడి పంటలన్నీ సమృద్ధిగా ఉంటేనే రైతు అనేవాడు అభివృద్ధిలోకి వస్తాడనమాట. రైతు అభివృద్ధిలోకి వస్తే దేశం ఆటోమేటిక్గా అభివృద్ధి పదంలో ఉంటుందన్నమాట. అందుకే మన దేశం భావితరాలకి ఎంతో సుసంపన్న దేశంగా తయారవ్వాలని, అన్ని ఆపదల నుంచి అన్ని ప్రళయాల నుంచి రక్షింపబడాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సరం ఉగాది పండుగ రోజైతే ప్రతి ఒక్కళ్ళని అందరినీ కూడా ప్రతి పనుల్లో కూడా అందరికీ సర్వకార్యాల్లో కూడా సిద్ధించాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, దేశ ప్రజలందరూ ప్రగతి పదం వైపు నడవాలని ఈ పూజనైతే ఎంతో మనస్ఫూర్తిగా మా కుటుంబంతో పాటు మనముండే ప్రాంతం, ఆ ప్రాంతంతో పాటు మనం నివసించే రాష్ట్రం, దేశం అన్నీ కూడా సుసంపన్నంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈ విధంగా నా దగ్గర ఉన్న అన్ని మారేడాకులు, ఫ్లవర్స్ అన్నిటితోటి ఆ లక్ష్మీ అమ్మవారిని అయితే అన్ని అష్టోత్తరాలు, అష్టకాలు అన్నీ చదువుకుంటూ దగ్గర దగ్గర నాకు 1.5 అవర్ పైన పట్టిందండి పూజ అష్టోత్తరాలు అన్నీ చేసుకోవటానికి. ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటేనే ఇవన్నీ చాలా వరకు ఇల్లు తుడుచుకోవటం కానీ పువ్వులు అలా. తర్వాత మా హస్బెండ్ వచ్చి కొబ్బరికాయ అది కొట్టేసేసి ఆయన ఆడపెట్టేశారు. తర్వాత మేమిద్దరం హారతి అది ఇచ్చేసి స్వామి దగ్గర ఒక ఫోటో దిగి ఆయనకి ఉగాది పచ్చడి అది ఇచ్చానండి. ఎక్కువ తీపిగా ఉందా చెప్పంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా అలానే చేస్తాను, తీపిగా చేసేట్లుగా. తర్వాత బొబ్బట్లు అయితే రెడీ చేసుకొని ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్స్ అందరికీ అయితే ఇచ్చుకున్నానండి స్వీట్. బయట కొనుక్కొచ్చి ఇచ్చే బదులు మనం ఇంట్లో మన చేతులతోటి ఆరోగ్యంగా చేసి ఇచ్చామంటే, ఇది వచ్చేసి పేనీ రవ్వ అంటారు ఈ బొబ్బట్లకి నేను వాడింది. అది రాయలసీమ వైపు ఉంటుందన్నమాట. ఇది నేను ఇప్పుడు లేటెస్ట్గా ఇక్కడ మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంది. నాకు బైలక్కి నేను మొన్న వెళ్ళినప్పుడు పేనీ రవ్వ అని చదివి తీసుకున్నాను అనమాట. ఇది మనకేం లేదండి, బొంబాయి రవ్వ అలా ఉంటుందన్నమాట. కొంచెం రవ్వ రవ్వగా చాలా బాగుంటుందన్నమాట. అంటే మనం లావుగా కాల్చుకున్నా కూడా బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, హార్డ్గా ఉండవన్నమాట మైదాలాగా. ఈ విధంగా బొబ్బట్లన్నీ అయితే లోపల పూర్ణం అవి పెట్టుకొని చక్కగా అన్నీ నెయ్యి వేసుకొని మొత్తం కాల్చుకున్నానండి. ఈ నెయ్యి కూడా ఫ్రెష్గా నేను ఇంకా డబ్బాలోది బయట రోజు వాడేట్లుగా కాకుండా ఆ డబ్బాలోది తీసి కాల్చుకుంటున్నాను. మనం దించే ముందు నెయ్యి పూసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈవినింగ్ టైం పంచాంగ శ్రవణంకి అయితే టెంపుల్కి వెళ్ళామండి. అన్ని అమ్మవార్లు స్వామివార్ల ఫొటోస్ అన్నీ తీసుకొని అక్కడ స్వామి మందిరం ముందు అయితే పీక్ దిగి, ఇది బయట గార్డెన్లో అనమాట, టెంపుల్ గార్డెన్లో మా హస్బెండ్తో పాటు ఒక పిక్ తీసుకున్నాను. ఇంతేనండి ఈ సంవత్సరం ఉగాది అయితే నేను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.